ఒకసారి దగ్గర నుంచి చూపించండి.
ఈ చెట్టు చూసుకోండి,
పైన మనకు ఫ్లవరింగ్ ఎంత ఉంది, ఎట్లా ఉంది, ఆ ఫ్లవరింగ్ ఎట్లుంది?
ఇగో ఇది ఒకసారి చూడండి. ఇగో ఈ వారం పది రోజులు అవుతుంది మందు కొట్టక. ఇప్పుడు ఇది కొట్టి వారం పది రోజులు అవుతుంది. ఇంతవరకు నల్లి కానీ నల్ల తామర పురుగు కానీ ఏం లేదు. చూడొచ్చు, దగ్గర వచ్చి చూసుకో, మొత్తం పిన్స్ లెక్క సూది లెక్క దిగుతున్నాయి.
ఆ పూత మొత్తం ఫినిష్లు.
ఇగో ఈ కొత్త పడ్డకాయ కదా ఇది, ఇది కొత్తదే కదా, ఇది కూడా కొత్తదే కదా, ఇవి కూడా కొత్తదే కదా.
అవునవును అవునవును ఫినిష్లు ఫినిష్లు గుండు సూది లెక్క ఉన్నాయి మొత్తం.
గుండు సూదులు లెక్క ఉన్నాయి.
అవును, చాలా బాగుందన్న. ఏ చెట్టు చూసినా కానీ అంతే ఉంది.
ఏదైనా పర్వాలేదు, ఈ కొస నుండి ఆ కొస దాకా వెళ్ళినా కూడా పర్వాలేదు మీకు. మందు అయితే highlight.
Hi hello welcome to రైతు సమాచార వేదిక. ప్రజెంట్ వచ్చేసి మిరప సాగు చేసినటువంటి రైతు పొలంలో ఉన్నాము. నమస్తే అన్న, పేరన్నా?
నమస్తే సార్, నరేష్, పనిమెట్టిగూడెం చారితండ.
నరేష్ గారు. ఏ ఊరు ఇది?
ఇది చారితండ
పనమటిగూడెం చారితండ. ఈరోజు డేట్ వచ్చేసి జనవరి పదకొండవ తారీఖు.
పదకొండు పదకొండు
సో మీ తోట చాలా బాగుందన్న, ఫ్లవరింగ్ బాగుంది, గ్రోతింగ్ బాగుంది, నల్లి సమస్య అనేది ఏం కనబడట్లేదు, చాలా నీట్గా ఉంది. సో ఫ్లవరింగ్ కూడా చాలా బాగుంది, క్రాప్ సెట్టింగ్ అయితే చాలా మంచిగా అవుతుంది.
అవును,
ఇప్పుడు ఏ మందు కొట్టారు ఇంత ఫ్లవరింగ్ ఇంత బాగా రావడానికి?
ఒక వారం క్రితం ఇది మందు కొట్టినా అన్న,
ఏది kgf కొట్టారా?
kgf కొట్టినా.
Okay okay, Agrisign crop science అది kgf అండి ఇది.
kgf
ఇది ఇందులో మనకు ఎన్ని రకాల మందులు వచ్చినాయి?
ఒకటి ప్యాకెట్ ఉంటుంది, మూడు బుడ్లు ఉంటాయి.
మూడు బుడ్లు ఉంది. ఇది కొట్టిన తర్వాత మీకు ఏ విధంగా పనిచేసింది? ఇది కొట్టక ముందు ఏ విధంగా ఉండే తోట, ప్రజెంట్ అయితే మీకు ఏ విధంగా అనిపించింది?
ఇది నల్లికి ఫంగిసైడ్ కానీ తెచ్చినాం సార్. ఇది అయితే మేము ఇంతకుముందు వాడకం చేయలే, ఫోన్లో చూసినాం.
ఫోన్లో చూశారు.
చూసిన తర్వాత ఈ షేడ్ దగ్గర ఉన్నదని చెప్పిన దందాల పిల్ల తెచ్చుకున్నాం, రైతు మిత్రులు తీసుకున్నాం.
దంతాలపల్లి ఎక్కడ తీసుకున్నారు? దంతాలపల్లి రైతు మిత్రులు తీసుకున్నారు.
తెచ్చుకున్న తర్వాత ఒకసారి కొట్టి చూద్దాం అన్నట్టుగా కొట్టిన. దీనికన్నా ముందు ఎన్నో మందులు కూడా కొట్టుకుంటూ కొట్టుకుంటూ వచ్చినాం. అయినా కూడా ఒకసారి దీనికి ఒకసారి ట్రై చేద్దాం అన్నట్టుగా తెచ్చినాం.
తెచ్చారు.
తెచ్చిన తర్వాత ఇప్పుడు దాదాపు వారం పది రోజులు అవుతుంది, ఇంతవరకు ఏం మందు కొట్టలే.
వారం పది రోజులు అవుతుంది.
కానీ ఎప్పుడు చూసినా కూడా ఖాతా పూత మళ్ళీ మొగ్గ ఇక మళ్ళీ పువ్వు మెరిసినట్టు కనిపిస్తుంది.
మల్లెపూల తోటలే కనిపిస్తుంది ఫ్లవరింగ్. ఇది కొట్టిన తర్వాతనే వచ్చిందా?
ఇది కొట్టిన తర్వాత ఇంతకుముందు ఏం లేదు పెద్దగా, మామూలుగా ఉండే.
ఇప్పుడు ఇంతకుముందు నల్లి సమస్య, ముడత సమస్య అని ఉండేనా?
అన్నిటికీ పనిచేస్తాను ఇది, అన్నిటికీ అన్నిటికీ ఆల్ ఇన్ వన్ అన్నట్టుగా.
అన్నిటికీ పనిచేస్తుంది. ఇది కొట్టక ముందు ఎట్లా ఉండే అసలు?
గజ్జి ముడత లేకుండా మొత్తం పేర్లు మొత్తం దగ్గరకు అయినాయి, బాగా ఎఫెక్ట్ అయింది, మొత్తం ముడుచుకోపోయింది.
అంటే నల్లికి మొత్తం ముడుచుకుపోయింది.
పైన కొనలు కూడా మాడుతున్నాయి అప్పటికే, నీట్గా ఉన్నది.
మారుతున్నాయి అప్పుడు. ఇప్పుడైతే చాలా నీట్గా ఉంది, గ్రోతింగ్ మంచిగా వచ్చిన ప్రతి పూత పిందెకు సాగుతుంది.
అవును, కిందగా సాగుతుంది. ఈ ఈ చెట్టు కాకుండా రా రాలుతలేదు.
పండు పూత అయితే రాలట్లేదు.
ఒక ప్యాకెట్ ఉంటుంది ఇందులో, పోషకాలని ఒక ప్యాకెట్ ఉంటుంది.
ప్యాకెట్ కూడా ఉంది, మూడు డబ్బాలు ఉన్నాయి, ఒక ప్యాకెట్ ఉంది,
నల్ల నల్ల తామర పురుగు నల్లులకు అన్నిటికీ పనిచేస్తుంది.
అన్నిటికీ పనిచేస్తుంది. గ్రోతింగ్ ఫ్లవరింగ్ అయితే మల్లెపూల తోట.
బాగున్నది. ఎనీ టైం పొద్దుగాల రావచ్చు, మధ్యాహ్నం కావచ్చు, సాయంత్రం కావచ్చు. ఇప్పుడు టైం చూస్తే పదకొండు అవుతుంది, పదకొండు పదకొండు.
పదకొండు అవుతుంది.
ఇప్పుడు ఈ టైంలో కూడా చూడండి, పైన కొడితే ఎండ కొడుతుంది, అయినా కూడా మస్తు రిజల్ట్ అయితే బాగుండేది.
బాగుంది. బాగుందా kgf రిజల్ట్?
సూపర్ సూపర్ అన్న, అందరు కొట్టుకోవచ్చు.
కొట్టుకోవచ్చు అందరూ.
ఇక పూలు చూడు, ఒక్క నల్లి కూడా లేదు.
లేదు లేదు, నల్లి అనేది లేదు.
పది రోజులు అవుతుంది, లేదు నల్ల తామర పురుగు నల్లి అనేది లేదు.
చాలా బాగుంది, ఫ్లవరింగ్ బాగుంది, క్రాప్ సెట్టింగ్ మంచిగా అవుతుంది.
చాలా బాగున్నది, బాగున్నది. మందు అయితే ఓకే,
ఇందులో మీకు డౌట్ ఉందా kgf కొట్టొచ్చా?
అందరు కొట్టచ్చు అన్న, నో డౌట్, డౌట్ లేదు.
ఎటువంటి డౌట్ లేదు. రిజల్ట్ ఎట్లా ఉంది?
రిజల్ట్ హైలైట్ అన్న, బాగుంది.
బాగుంది.